శుభోదయం. Welcome to morning news. ముఖ్యాంశాలకు వచ్చేసరికి స్థానిక రిజర్వేషన్లపై సుప్రీంకోర్టు లోకల్ కోర్టులోనే తేల్చుకోండి, స్థానిక ఎన్నికలు జరపాల్సిందే అన్న సుప్రీంకోర్టు. రెండో అంశానికి వచ్చేసరికి అమెరికా కంపెనీ తొమ్మిది వేల కోట్ల పెట్టుబడితో తెలంగాణ రాష్ట్రంలో ముందుకొచ్చింది, మంత్రి శ్రీధర్ బాబు గారు వెల్లడి. వాదనలను విన్న మంత్రులు భట్టి విక్రమార్క, పొన్నం ప్రభాకర్. దాంతో పాటుగా తుపాకీ వీడుదా, మావోయిస్టు సోదరులను కాపాడుకుందామని మావోయిస్టు సోను మల్లోజుల, ఏం పేరు ఆయన పేరు, మావోయిస్టు కార్యదర్శి, సెంట్రల్ కార్యదర్శి విన్నపాలు. ఆ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక పదకొండవ తారీఖు నాడు, అదే రోజు ఎంపీపీ జెడ్పీటీసీ ఎన్నికలకు సంబంధించి ఫలితాలు. Okay right. ఏదైతే కొంతమంది కుహనావాదులు, బీఆర్ఎస్ పార్టీ అనుబంధ సంఘం అధ్యక్షులు హరీష్ రావుకు బినామీగా వ్యవహరిస్తున్నటువంటి కొంతమంది నాయకులు బీసీ రిజర్వేషన్లపై ఓవైపు ఇటు తెలంగాణ హైకోర్టులో ఆ రిట్ వేయడంతో పాటుగా ఎనిమిదవ తారీఖు నాడు తెలంగాణ హైకోర్టు దానికి సంబంధించిన విచారణ కార్యక్రమం ఉన్నప్పటికీ కూడా తెలంగాణలో బీసీ రాజ్యాధికారం రాకూడదన్న లక్ష్యంతో పనిచేస్తున్నటువంటి కొంతమంది బీఆర్ఎస్ బీజేపీకి సంబంధించిన వ్యక్తులు ఆ సుప్రీంకోర్టును ఆశ్రయించడంతో సుప్రీంకోర్టు కూడా మీరు ఈ పిటిషన్ ను రిటర్న్ తీసుకుంటారా లేకపోతే పిటిషన్ ను విత్డ్రా చేయమంటారా, కొట్టేయమంటారా అని బలంగా అడగడంతో ఆ వంగా మోహన్ రెడ్డి అనే వ్యక్తి పిటిషన్ ను రిటర్న్ తీసుకోవడం జరిగింది. దానికి సంబంధించి చూద్దాం. అవును, హైకోర్టులోనే తేల్చుకోండి, అక్కడ స్టే ఇవ్వకుండా ఇక్కడికి వచ్చేస్తారా? బీసీ రిజర్వేషన్ల పిటిషన్ పై సుప్రీంకోర్టు అసహనం, పిటిషన్ డిస్మిస్ చేసేందుకు సిద్ధమైన అత్యున్నత న్యాయస్థానం ఉపసంహరించుకున్న పిటిషనర్ వంగా గోపాల్ రెడ్డి. స్థానిక ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లకు సంబంధించి హైకోర్టులోనే తెలుసుకోవాలని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. హైకోర్టులో కేసు నడుస్తున్నప్పటికీ ఇక్కడికి ఎందుకు వచ్చారని ప్రశ్నించింది. హైకోర్టు స్టే ఇవ్వలేదని అందుకే ఇక్కడికి రావాల్సి వచ్చిందని పిటిషనర్ తరపు న్యాయవాది తెలపగా అక్కడ స్టే ఇవ్వకుండా ఇక్కడికి వచ్చేస్తారా అంటూ ధర్మాసనం ఆగ్రహం వ్యక్తం చేసింది. పిటిషన్ డిస్మిస్ చేస్తామని కోర్టు స్పష్టం చేసింది. పిటిషన్ డిస్మిస్ చేయవద్దని తాము ఉపసంహరించుకుంటామని పిటిషనర్ తరపు న్యాయవాది కోర్టుకు తెలియజేశారు. అంటే ఇప్పటికే బీఆర్ఎస్ బీజేపీ నాయకులకు అర్థం కావాలి, తెలంగాణ రాష్ట్ర ప్రజా ప్రభుత్వం నలభై రెండు శాతం రిజర్వేషన్ కు సంబంధించి ఒక లక్ష మంది ఎమ్యూనరేటర్స్ తోటి ప్రతి ఇంటికి కులగణన చేసి కులాల వారీగా, జాబితాల వారీగా, ఎన్నికల వారీగా, వార్డుల వైజ్గా లెక్కలు తీసి కుల సంఘాలతోటి మీటింగులు పెట్టి, జాతీయ సంఘాలతోటి మీటింగ్ పెట్టి, బీసీ సంఘాలతోటి మీటింగ్ పెట్టి, అఫిడవిట్లు తీసుకొని బాండ్ పేపర్లు సేకరించి దాన్నంతా ఒక హార్డ్ కాపీ రూపంలో కోర్టుకు నివేదిక సమర్పించింది. కానీ తెలిసి తెలియని కొంతమంది పార్టీలకు సంబంధించిన నాయకులు హైకోర్టును ఆశ్రయించడంతో హైకోర్టు నాలుగు గంటల పద్దెనిమిది నిమిషాల పాటు బీసీ రిజర్వేషన్లపై జరిగిన పిటిషన్ కు సంబంధించి విచారణ చేసింది. కానీ ఒకవేళ హైకోర్టు కనుక ఎన్నికలు వద్దు అనుకుంటే నాలుగు గంటల పద్దెనిమిది నిమిషాల పాటు విచారించినటువంటి కేసులోనే హైకోర్టు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని మీరు ఎన్నికను మారేయండి అని చెప్పాలి. కానీ నాలుగు గంటల విచారణ అడ్వకేట్ జనరల్ తోటి విచారణ జరిపిన తర్వాత కూడా, వర్చువల్ విచారణ జరిపిన తర్వాత కూడా ఎనిమిదవ తారీఖు నాడు కేసు వాయిదా వేసినప్పటికీ బలమైన నాయకత్వంగా చెప్తున్నటువంటి భట్టి విక్రమార్క గారు, శ్రీధర్ బాబు గారు, పొన్నం ప్రభాకర్ గారు, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో నలభై రెండు శాతం రిజర్వేషన్ ను ప్రక్రియను అమలు చేసే తీరుతామని చెప్తున్నప్పటికీ కూడా ఇంకా అదేదో అంటారు కదా, దింపుడు గల్ల ఆశతోటి బీఆర్ఎస్ బీజేపీ చేస్తున్న డ్రామాలకు చెక్ పడ్డట్టుగా ఆ మనకు సమా అర్థమవుతా ఉంది. బీసీ రిజర్వేషన్లపై హైకోర్టులోనే తేల్చుకోండి స్పష్టం చేసిన సుప్రీంకోర్టు. జీవో నైన్ వ్యతిరేకిస్తూ దాఖలైన పిటిషన్ కొట్టివేత. ఇంకా జీవో నైన్ పిటిషన్ దాఖలు చేసింది కొట్టేసిందంటే హైకోర్టు కూడా కొట్టేయాల్సిందే, ఇంకా వేరే చాప్టరే లేదారా. ఓకే, హైకోర్టులో పెండింగ్ ఉండగా మేము విచారించలేము, అక్కడ స్టే ఇవ్వకుంటే సుప్రీంకోర్టుకు రావడం ఏంటి? పిటిషనర్ వంగ గోపాల్ రెడ్డి నిలదీసిన ధర్మాసనం. ఆర్టికల్ థర్టీ టూ ప్రకారం పిటిషన్ ఎందుకు ఫైల్ చేశారు? తొలుత పిటిషనర్ తరపు అడ్వకేట్ వాదనలు వినిపిస్తూ రాష్ట్ర ప్రభుత్వం తెచ్చిన జీవో నైన్ సవాల్ చేస్తూ రిట్ దాఖలు చేశామన్నారు. ప్రభుత్వం తరపు అడ్వకేట్ ఎన్డీఏ రావు జోక్యం చేసుకుని ఇదే అంశంపై హైకోర్టులో రెండు పిటిషన్లు పెండింగ్ లో ఉన్నాయని సుప్రీంకోర్టుకు నివేదించారు. హైకోర్టు స్టే ఇవ్వకపోతే ఆర్టికల్ థర్టీ టూ కింద సుప్రీంకోర్టుకు వస్తారు. అసలు థర్టీ టూ ప్రకారం పిటిషన్ ఎందుకు ఫైల్ చేశారు? అసలు ఆర్టికల్ థర్టీ టూ అంటే ఏంటిది? దేశ భద్రతకు, రాజ్యాంగ విరుద్ధానికి, వ్యక్తిగత హక్కుల భంగం, ఇవేవి లేవే. పౌర సమాజానికి నలభై రెండు శాతం బీసీ సంఖ్యలు అధికంగా ఉన్నందున దాన్ని ఎమ్యునరేట్ చేస్తే అరవై మూడు శాతం వస్తా ఉంది. దానికి సంబంధించి నలభై రెండు శాతం రిజర్వేషన్ ను ఈ రాష్ట్ర జనానికి అందించాలన్న లక్ష్యంతో ఒక మంచి పనితోటి చేస్తా ఉంటే అందులో చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే వాటిని పట్టుకుని థర్టీ టూ ప్రకారం సుప్రీంకోర్టు కాస్త ఆ యూజ్లెస్ ఫెలో అని అనకుండానే అన్నట్టుగా సుప్రీంకోర్టు చెప్పింది. సుప్రీం కోర్టు తీర్పును స్వాగతిస్తున్నామంటున్న భట్టి విక్రమార్క రిజర్వేషన్ల అమలుకు కట్టుబడి ఉన్నాం, చిత్తశుద్ధి ఉంటే బీఆర్ఎస్ బీజేపీ ఇంప్లీట్ కావాలి మంత్రి పొన్నం. సుప్రీంకోర్టులో కేసు వాదనలు స్వయంగా విన్న నేతలు. ఎంత చిత్తశుద్ధి ఉంటే ఒక రాష్ట్రానికి సంబంధించిన ఉప ముఖ్యమంత్రి, ఒక రాష్ట్రానికి సంబంధించిన బీసీ సంక్షేమ మంత్రి ఇద్దరు వెళ్ళి బీసీ రిజర్వేషన్ కు సంబంధించి సుప్రీం కోర్టులో మూడు గంటలు కూర్చొని ఈ రాష్ట్ర రాజకీయాలను ప్రభావితం చేసే బీసీ రిజర్వేషన్ బిల్లుకు ఏ విధంగా లబ్ధి చేయాలని ఆలోచన చేస్తారో మీరు ఆలోచన చేయండి. తెలంగాణ ప్రజానికమా నలభై రెండు శాతం బీసీలకు రాజ్యాంగ పరంగా హక్కు కల్పించాలన్న లక్ష్యంతో రాష్ట్ర ప్రజా ప్రభుత్వం పనిచేస్తున్న దానికి ఇది నిదర్శనం. అయిపోతుంది. The spinal cord of Telangana, తెలంగాణకే వెన్నెముకగా, the global city of Telangana in world, ప్రపంచంలోనే గ్లోబల్ పెట్టుబడులకు స్వర్గధామంగా తెలంగాణ రాష్ట్రాన్ని తీర్చిదిద్దుతూ తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమము రెండు కన్నుల్లాగా జోడెద్దుల్లాగా ప్రయాణింపజేసేటట్టు అటు సీనియర్లను, ఇటు రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఇటు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అందుబాటులో ఉంటూ ప్రాతినిధ్యం ఇరవై గంటలు పనిచేస్తున్న మంత్రి శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో మంత్రి ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాష్ట్రంలో ఫార్మా పెట్టుబడులు తొమ్మిది వేల కోట్ల రూపాయలు ముందుకు వచ్చిన అమెరికా కంపెనీ ఎల్ లిల్లీ లిల్లీతో nine thousand crores business M O U. C M Revanth రెడ్డితో కంపెనీ ప్రతినిధుల కీలక చర్చలు. హైదరాబాద్ లో మ్యానుఫ్యాక్చరింగ్ హబ్ నెలకొల్పుతున్నట్టు ప్రకటన. ఇక్కడి నుంచే ప్రపంచ స్థాయి ఔషధాల తయారీ, సేవల విస్తరణ, ఫార్మా రంగంలో మరో మైలురాయి, వేలాది మందికి ఉద్యోగ అవకాశాలు, తెలంగాణకి ఇది గర్వకారణం అంటున్న మంత్రి శ్రీధర్ బాబు గారు. మ్యానుఫ్యాక్చరింగ్ హబ్ ఏర్పాటుకు అమెరికా కంపెనీ ముందుకు, ఇక్కడి నుంచే ప్రపంచ స్థాయి ఔషధాల తయారీ, సేవల విస్తరణ. సీఎం రేవంత్ రెడ్డితో మంత్రి శ్రీధర్ బాబుతో కంపెనీ ప్రతినిధుల కీలక చర్చలు. దిగ్గజ ఫార్మా కంపెనీలకు చిరునామా, హైదరాబాద్ ఫార్మా రంగానికి కొత్త ఉత్తేజం అంటున్న మంత్రి శ్రీధర్ బాబు గారు. ప్రపంచంలోనే పేరొందిన ఫార్మా దిగ్గజ కంపెనీ ఎల్ లిల్లీ కంపెనీ అమెరికాకు చెందిన భారత్ లో తాము మొట్టమొదటిసారిగా పెట్టుబడులు పెట్టేందుకు తెలంగాణ రాష్ట్రం సుముఖమైనదిగా భావించినటువంటి కంపెనీ ప్రతినిధులు ఆ దానికి సంబంధించి సమావేశమైనట్టుగా తెలుస్తా ఉంది. ఆ ఎంఓయు కుదుర్చుకున్నట్టుగా తెలుస్తా ఉంది. ఖర్గేకు సీఎం రేవంత్ రెడ్డి పరామర్శ, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి స్థానిక ఎన్నికలపై చర్చ. ఆ అదే విధంగా సరే ఇది కూడా చూద్దాం. మాట ఇస్తే తప్పని నాయకుడు మంత్రి శ్రీధర్ బాబు గారు. శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి శ్రీధర్ బాబు గారికి ఏప్రిల్ పద్నాలుగో తేదీ మంత్రులు అంబేద్కర్ జయంతి సందర్భంగా రాష్ట్ర మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు అంబేద్కర్ భవనం కోసం పది లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. దాన్ని ఇటీవల అంబేద్కర్ చౌరాస్తాలో ఇటీవల దాన్ని పెద్ద మొత్తంలో కోటి రూపాయలకు పెంచినట్టుగా మనకు తెలుస్తా ఉంది. ఆ మంత్రి శ్రీధర్ బాబు గారు మంథని నియోజకవర్గంలో అంబేద్కర్ నాలెడ్జ్ సెంటర్ ను అంబేద్కర్ హబ్ అంబేద్కర్ విగ్రహానికి సంబంధించి ఒక మంచి అధునాతన హంగులతో భవన నిర్మాణానికి సంబంధించి అంబేద్కర్ నాలెడ్జ్ సెంటర్ ను నిర్మించేందుకు కోటి రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. దానికి సంబంధించి మంథని నియోజకవర్గానికి సంబంధించిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, దళిత బిడ్డలు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు నిన్న శ్రీధర్ బాబు గారి చిత్రపటానికి, అదేవిధంగా అంబేద్కర్ గారి చిత్రపటానికి, అదేవిధంగా శ్రీపాదారావు గారి చిత్రపటానికి ఆ పాలాభిషేకం, పూలమాలలు వేసినట్టుగా తెలుస్తా ఉన్నది. ఆ యొక్క రెండో అంశానికి వచ్చేసరికి మనం ఇది చెప్పుకున్నాం కదా, తొమ్మిది వేల కోట్ల రూపాయలకు సంబంధించి ఎంఓయూలకు సంబంధించి దానికి సంబంధించిన విజువల్స్ మనం అసలు nine thousand crore set America నుంచి. ఓకే, తొమ్మిది
కేటీఆర్ గారు, హరీష్ రావు గారు రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత పది సంవత్సరాలు వారు ఎందుకు చేయలేకపోయారు?
పాడ్కాస్ట్ సంబంధించి అదేవిధంగా నిన్న నైన్ థౌజండ్ కోట్స్ సంబంధించిన విజువల్స్ ఎంఓయూ కుదుర్చుకున్న ఒప్పందానికి సంబంధించిన ఈ కార్యక్రమాలు. అదేవిధంగా ఇక తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక బీఆర్ఎస్ ప్రధాన ఆరోపణ రియల్ ఎస్టేట్ రంగం దెబ్బతిన్నదని. మరి తలకాయ ఎడబెట్టుకుంటారా బీఆర్ఎస్ నాయకులు? బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మహబూబ్ నగర్ మాజీ ఎంపీ ప్రభుత్వ ధర నిర్దేశిత లక్ష్యాల ప్రకారం అక్కడ రియల్ ఎస్టేట్ వ్యవస్థ వంద కోట్లు దాటది అని మాట్లాడినటువంటి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిన ధర కూడా వంద కోట్లే. కానీ రాయదుర్గంలో ప్రభుత్వ భూములు నూట డెబ్బై ఏడు కోట్లకు ఒక ఎకరా చొప్పున బీఆర్ఎస్ మాజీ ఎంపీ కొన్నాడు. ఇప్పుడు బీఆర్ఎస్ నాయకులు తలకాయ ఎడబెట్టుకుంటారు, మనిషి పెట్టుకోవాల్సిందేగా. మరి ఎక్కువ తక్కువ మాట్లాడితే ఇట్లుంటది పంచాయతీ. హైడ్రా వచ్చిన తర్వాత సామాన్యుడికి ఆయుధం దొరికింది. నిజమైన భూములు ఎక్కడైతే ఆక్యుపైడ్ భూములు కానీ, ఎక్కడైతే దొంగ భూములు కానీ, ఎక్కడైతే చెరువుల కబ్జాలు కానీ, ఎక్కడైతే నాలాల కబ్జాలు కానీ తగ్గిపోయినాయి. హైదరాబాద్ లో భూమి కొంటే ఇది కబ్జానా, నాలానా, లేకపోతే ఫా ఎత్తుకొచ్చిందా దొంగిలించిందా అన్న భయం లేకుండా ఇలా హైడ్రా చేయబట్టి హైదరాబాద్ అత్యంత విశ్వసనీయ భూమి పెట్టుబడిగా మారింది. దానికి సంబంధించి బీఆర్ఎస్ మాజీ ఎంపీ నూట డెబ్బై ఏడు కోట్లకు ఒక ఎకరాన్ని కొన్నాడు. అర్థం చేసుకోరు. ఓకే, ఇంకా ఇంకేం అంశాలు ఉన్నాయి నాని తెలంగాణలో?
ఇది పెద్ద ఎత్తున వచ్చిందిగా. ఎకరం నూట డెబ్బై ఏడు కోట్లు హైదరాబాద్ రాయదుర్గంలో రికార్డు ధర. టీజీఐఐసి వేలంలో దక్కించుకున్న ఎంఎస్ సంస్థ పదమూడు వందల యాభై ఏడు కోట్లకు ఏడు పాయింట్ ఆరు ఎకరాల సొంతం. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని రాయదుర్గంలో ఎకరా భూమి ఏకంగా నూట డెబ్బై ఏడు కోట్లు పలికింది. రాష్ట్రంలో ఇప్పటి వరకు ఇదే అత్యున్నత రికార్డు కావడం విశేషం. రాయదుర్గంలోని ప్లాట్లను Telangana Industrial Infrastructure Corporation Limited T G I I C వేలం వేయగా ఏడు పాయింట్ ఆరు ఏడు ఎకరాల ల్యాండ్ పార్సల్ ను ఎంఎస్ఎన్ రియాలిటీ అనే సంస్థ పదమూడు వందల యాభై ఏడు కోట్లకు దక్కించుకుంది. అంటే ఒక్క ఎకరానికి నూట డెబ్బై ఏడు కోట్లు పెట్టి కొనుగోలు చేసిన వాస్తవానికి జూలై ఇరవై ఎనిమిది రాయదుర్గంలో పంతొమ్మిది పాయింట్ ఆరు ఏడు ఎకరాలతో ఉస్మాన్ సాగర్ ప్లాట్లను వేలం వేయాలని టీజీఐసిసి నిర్ణయించింది. మార్కెట్ విలువను గరిష్టంగా నూట నాలుగు కోట్లు పేర్కొనగా ఈ క్రమంలోనే సోమవారం రాయదుర్గం భూములకు వేలం వేయగా అంతకు మించి ధర పలకడం, అది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎంపీ కొనుగోలు చేయడం హైదరాబాద్ లో రియల్ ఎస్టేట్ భూమ్ పెరుగుతుంది అనడానికి నిదర్శనంగా మారింది అని ఆ మనకు వాస్తవాలు అర్థమవుతా ఉన్నాయి. ఇకపోతే సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలకు సంబంధించి ఖచ్చితంగా సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు తెలంగాణ రాష్ట్ర ప్రజాప్రభుత్వం ఆధ్వర్యంలో ప్రారంభం కానున్నాయి. దీనిపై ఎవరు ఏ కోర్టుకు వెళ్ళినా ఒక నిర్దేశిత పద్ధతి ప్రకారం ఎమ్యూనరేట్స్ పెట్టి ఒక జాబితా ప్రకారం ఏదైతే నామ్స్ ఉన్నాయో ఆ నామ్స్ ప్రకారం rules and regulations and each and every high court and supreme court ఏదైతే టెక్నికల్ గా ఇచ్చిన అంశాలను బేస్ చేసుకొని ఒక కులగన్న దేశానికి రోల్ మోడల్ గా చేసిన కులగన్ను హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ తప్పుపట్టే పరిస్థితి లేనందున అభ్యర్థులు అలర్ట్ గా ఉండాల్సిందిగా కోరుతా ఉన్నాం. దాంతో పాటుగా డబ్బే ప్రధానంగా కాకుండా మీ ప్రాంతానికి మేలు చేయాలన్న లక్ష్యం ఉన్నవారు మాత్రమే పోటీ చేయండి. డబ్బు సంపాదించుకోవడానికి పవిత్రమైన రాజకీయాలను అడ్డం పెట్టుకోవద్దని మరొక మారు మనం కోరుతూ thank you, thank you, thank you.